రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదేళ్ల మధ్య కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీ ఎత్తుపల్లాలను చవిచూశారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఈ ఐదేళ్లలో ఈ రెండు ఎన్నికల నుంచి గుణపాఠాలు నేర్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతానికి భిన్నంగా వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు. ఒకవైపు పార్టీని ప్రక్షాళన చేసుకుంటూ మరోవైపు పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు. పార్టీ ప్రక్షాళనలో భాగంగా గత ఎన్నికల్లో జరిగినటువంటి తప్పులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించి వాటిని సరిచేసే పనిలో పడ్డారు. పార్టీ ఓటమికి కారణమైనటువంటి కొంతమంది నేతలకు ఇప్పటికే చీవాట్లు పెట్టారు, వారికి హెచ్చరించారు. పార్టీని అధిష్టానం పార్టీ నిర్ణయాన్ని తప్పకుండా పాటించాలి, పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే అతిక్రమిస్తే చర్యలు ఉంటాయంటూ ఆ నాయకులకు ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చినట్టు సమాచారం అందుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన నియోజకవర్గం కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొత్త నియోజకవర్గానికి కొంతమంది అభ్యర్థుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపించారు. కానీ అప్పటికే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ కొత్తగా వచ్చినటువంటి అభ్యర్థికి సహకరించలేదు, వారి క్యాడర్ సహకరించలేదు, అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఫలితంగా ఆయా నియోజకవర్గాల్లో పార్టీ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు, తెలుగుదేశం పార్టీ గెలిచింది అన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి వచ్చినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీని ఓడించింది చాలా నియోజకవర్గాల్లో ప్రత్యర్థి మాత్రమే కాదు ysrcp నేతలు కూడా అన్న విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించి అలాంటి నాయకులకి ప్రత్యేకంగా పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చినట్టు కీలకమైనటువంటి సమాచారం అందుతోంది. ఉండే వాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళ స్థానంలో కొత్త వారిని తయారు చేసుకుందాం, పార్టీని తిరిగి నిర్మించుకుందాం, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పార్టీని బలోపేతం చేసుకుందాం, పార్టీ అధిష్టాన నిర్ణయమే ఫైనల్, ఆ నిర్ణయాన్ని అందరూ పాటించాల్సిందే, అతిక్రమించకూడదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పార్టీ నాయకులకి దిశానిర్దేశం చేశారు. ఏ నియోజకవర్గానికి ఏ అభ్యర్థిని పంపినా అక్కడ పార్టీ అంతా కలిసికట్టుగా పనిచేయాలి, అభ్యర్థిని గెలిపించేందుకు కృషి చేయాలి. అలా కాదని విభేదాలతో ఆ అభ్యర్థిని ఓడించడానికి ప్రయత్నిస్తే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయి భవిష్యత్తులో అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సీరియస్ గా చెప్పినటువంటి నేపథ్యం. మరోవైపు పార్టీ బలోపేతం విషయంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతానికి భిన్నంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీలో ఎవరైతే యాక్టివ్ గా ఉంటున్నారో వారికి అవకాశం ఇవ్వాలి, పార్టీకి ఇబ్బందులు కలిగిస్తూ పార్టీ ఓటమి కారణమవుతున్నటువంటి వారిని పక్కన పెట్టాలి, అలాంటి వారిని దూరం పెట్టడం ద్వారా కొత్త వారికి అవకాశం వస్తుంది, పార్టీలోకి కొత్త రక్తం వస్తుంది, పార్టీ బలోపేతం అవుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భం. గత ఎన్నికల్లో ఓటమి నుంచి సొంత పార్టీ నేతలే సొంత పార్టీ నేతలను కొన్ని నియోజకవర్గాల్లో ఓడించినటువంటి పరిస్థితి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో అలాంటి పరిణామాలు మరొక నియోజకవర్గంలో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ అలాంటి ఘటనలకు పాల్పడినటువంటి నాయకులకు వార్నింగ్ ఇచ్చారు, సరిదిద్దుకోవాలని సూచించారు. సరిదిద్దుకోకపోతే పార్టీ ఉపేక్షించే పరిస్థితి లేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇచ్చినట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చాలా జిల్లాల్లో గత ఎన్నికల్లో ఓటమికి ఇదే బలమైనటువంటి అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అంశాన్ని గుర్తించినట్టు రాజకీయ వర్గాల్లో వాదన వినిపిస్తోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు పార్టీ ప్రక్షాళన చేస్తున్నారు, మరోవైపు పార్టీని బలోపేతం చేస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలన్నీ పూర్తి చేయాలని ఆదేశించారు. గ్రామ స్థాయి నుంచి పోరాటం మొదలు పెడితే రాష్ట్ర స్థాయిలో ఆ పోరాటం వినిపించాలి, ప్రతిఫలం కనిపించాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ఎండగట్టాలి. అప్పుడే ysrcp గ్రాస్ రూట్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం అవుతుంది. యాక్టివ్గా ఉన్నటువంటి వారికి అవకాశం ఇవ్వాలి. పార్టీ కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా నాయకులు అండగా నిలవాలి. అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని నేను చూసుకుంటా అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తూ ప్రజల్లోకి వెళ్తూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ఒకవైపు పార్టీ ప్రక్షాళన జరుపుతూ మరోవైపు పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్లో విశ్వాసాన్ని పెంపొందిస్తూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా ప్రస్తావిస్తున్నటువంటి అంశం.